నెల్లూరు వనంతోపు సెంటర్లోని వాత్సల్య ఆశ్రమంలో ప్రముఖ గుండె వైద్య నిపుణులు KIMS corporate hospital doctor CS Srinivasaraju పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. Vatsalya organising secretary GV Sambasivarao ఆధ్వర్యంలో శ్రీనివాసరాజు దంపతులు చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. డాక్టర్ శ్రీనివాసరాజు మాట్లాడుతూ కుటుంబ సభ్యులు పలువురు దాతల సహకారంతో వాత్సల్య పిల్లలకు విద్యలో తోడ్పాటు అందించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా పెద్దలు ఏం చేస్తే పిల్లలు అవి అనుసరిస్తూ ఉంటారని, నా పిల్లలకు కూడా అదే చెబుతూ ఉంటానన్నారు. ఉన్నంతలో నలుగురికి సహాయపడుతూ ఉండాలన్నారు. చివరగా డాక్టర్ శ్రీనివాసరాజు దంపతుల్ని పలువురు వక్తలు ఘనంగా సత్కరించారు. శ్రీనివాసరాజు కుటుంబ సభ్యులు పిల్లలకు rain coat, books, exam materials ను అందజేశారు. సేవా టీం నిర్వాహకులు పరిమళ, ఆశ్రమ సిబ్బంది మల్లికార్జున, గిరి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాత్సల్యాలు బర్త్డే జరుపుకోవడం అనేది, అంటే బర్త్డే జరుపుకోవడం అని కాదు, నాకు యాక్చువల్గా బర్త్డే జరుపుకోవడం అనేది పెద్ద ఇష్టం ఉండదండి. ఇంట్లో కూడా చిన్నప్పుడు ఎప్పుడు బర్త్డే జరుపుకోవడం అలాంటి అలవాటు లేదు. కాకపోతే ఈ కార్యక్రమం కోసమే నేను ఇక్కడికి రావడం జరుగుతుంది. హాస్పిటల్లో అసలు చిన్నప్పుడు బర్త్డే అనేది గుర్తుండేది కాదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మర్చిపోవాలన్నా కుదరటం లేదు. అంటే ఎవరో ఒకరు ఈ సోషల్ మీడియా ద్వారా ఎలాగో హాస్పిటల్ స్టాఫ్ ఎవరో ఒకరు అలా గుర్తు చేయడం జరుగుతుంది. అంతకుముందు చాలాసార్లు మర్చిపోయి నెక్స్ట్ ఇయర్ అన్నా గుర్తుపెట్టుకోవాలి బర్త్డే అనుకున్నాను చిన్నప్పుడు. ఇప్పుడు అలా జరగట్లేదు, ఖచ్చితంగా అవుతుంది. కాకపోతే ఏంటంటే నాకు హ్యాపీ థింగ్ ఏంటంటే ఈ పిల్లల మధ్యలో ఇక్కడ మనం ఏదో మనకు తోచిన సహాయం నేను సంవత్సరం కొద్దిగా అదొక అలవాటుగా పెట్టుకొని చేయటం అనేది జరుగుతుంది. దానికి చాలా సంతోషం నాకు. మీరందరూ కూడా నేను చాలాసార్లు చెప్పాను, ఈ పిల్లలందరూ రేపు పెద్ద అయిన తర్వాత మీరు ఏ స్థానానికి వెళ్ళినా, ఏ స్థాయికి వెళ్ళినా మీలాంటి పిల్లలకి, సమాజంలో మనతో పాటు ఉన్న వాళ్ళకి, అవసరమైన వాళ్ళకి మన సహాయం అందించాలి అనేటువంటి ఒక చిన్న ప్రిన్సిపల్ మీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇప్పుడు ఒక స్టార్ హోటల్కి వెళ్ళి బర్త్డే జరుపుకోవచ్చు, కానీ దానివల్ల ఉపయోగం ఏమీ లేదు, ఎవరికి ఉపయోగం లేదు. అందుకనే నేను ప్రతి సంవత్సరం నాకు తోచినంత సాయం, నేను చేయగలిగినంత సాయం ఖచ్చితంగా నేను చేయడమే కాదు, మా కుటుంబీకులు కూడా, ఇప్పుడు మా సన్నిలా మా డాటర్ కూడా వాళ్ళు దాచుకున్న డబ్బులు మీకు అంత ఎంతో ఇస్తున్నారు. అలాగే వాళ్ళ కంపెనీ తరఫున ఏర్పాటు చేసి మీకు పుస్తకాలు కానివ్వండి, తర్వాత మన లాస్ట్ టైం ఏదైనా చిన్న చిన్న వాళ్ళు తోచిన తర్వాత అవి కూడా ఇటు డైవర్ట్ చేసి మన సంస్థకి ఏదో ఒకటి ఇవ్వాలి తోచిందన్న ఆ కాన్సెప్ట్ అందరూ ఇవాళ కూడా ఏవో రెయిన్ కోట్స్, తర్వాత ఇంకేవో బుక్స్ అవి తీసుకొచ్చారు. అవి కూడా మీకు వాళ్ళ తరఫున కూడా. అంటే ఏంటంటే మనం పెద్దలు ఏం చేస్తే పిల్లలు అవి ఫాలో అవుతారు నా ఉద్దేశం. నేను అదే మా పిల్లలకు కూడా అదే చెప్తాను, మనకు ఉన్న దాంట్లో మనకు తోచినంత ఎంతో కొంత మనం పక్కన వాళ్ళకి సాయం చేయాలి అన్న ఆలోచన ఎప్పుడు లైఫ్ లాంగ్ మనం బ్రతుకున్నంత కాలం ఉండాలనేది నా ఉద్దేశం. అదొకటే మా పిల్లలకు కూడా నేర్పిస్తున్నాను అంతే. మిగతావన్నీ ఆటోమేటిక్గా వాళ్ళు సమాజంలో చేసుకుంటూ వెళ్తారు. ప్రతి ఒక్కరు మీరు కూడా రేపు పెద్ద అయిన తర్వాత నేను అదే చెప్పాను, వీళ్ళ పిల్లలకు కూడా మనకి ఇక్కడ వాత్సల్య పిల్లలకి అందరికీ ఈజీగా అంటే వాళ్ళల్లో మెరిట్ ఉండి వాళ్ళు డాక్టర్ కోర్సుకి వస్తారంటే డెఫినెట్గా మనం దాంట్లో సంతోషించదగ్గది. వాళ్ళకి ఏదైనా ఫీజుల విషయంలో అలాంటివి కూడా కావాలంటే మన వంతు మనం సహాయం చేద్దాం, దాని గురించి కాదు.
దానికన్నా వాళ్ళకి ఈజీగా సెటిల్ అయ్యే జాబ్స్, ఎప్పుడు ఎవరు డిమాండింగ్ ఉన్న జాబ్స్ ఏంటంటే నర్సింగ్ ఒకటి, కొన్ని టెక్నికల్ జాబ్స్ ఒకటి. నర్సింగ్కి ఎంత డిమాండ్ ఉందంటే ఇవాళ మనము విదేశాలకు వెళ్ళినా, అంటే లండను లేదా మిగతా అబ్రాడ్ ఇటు సైడ్ గల్ఫ్ దేశాలకు వెళ్ళినా కూడా ఇక్కడ డాక్టర్స్కి పే చేసేదానికన్నా అక్కడ ఎక్కువ శాలరీస్ ఉన్నాయి వాళ్ళకి. Nearly 1 to 1.5 lakh per month nursing వాళ్ళకి పే చేస్తున్నారు. ప్లస్ అవి డిపెండెంట్ జాబ్స్ కాదు. ఎక్కడొచ్చినా నేను ఆల్రెడీ సాంబశివరావు గారు కూడా చెప్పాను, ఇక్కడ మన పిల్లలు ఎవరైనా నర్సింగ్ చేసింటే వాళ్ళని ఇమ్మీడియట్గా వితౌట్ ఎనీ కండిషన్స్ లేకుండా వెంటనే హాస్పిటల్ అబ్జర్వ్ చేసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పాను. వాళ్ళకి జాబ్లు ఇప్పిస్తాను నేను. నేను దగ్గర ఉండి మా నర్సింగ్ సూపరింటెండెంట్తో మా మేనేజ్మెంట్తో చెప్పి వాళ్ళని వెంటనే జాబ్కి అబ్జర్వ్ చేసేటట్టు చేస్తాను. ఎందుకంటే అది మనం మన చేతుల్లోనే మనం చేయగలిగింది. సో అది ఈజీ కూడా. అంటే కోర్స్ ఎక్కువ లెంత్. ఇప్పుడు డాక్టర్ కోర్స్ అనేది ఏమైపోయిందంటే 5 ఇయర్స్ ఎంబీబీఎస్, దాని తర్వాత మళ్ళీ ఎంట్రన్స్లు వెళ్ళాలి, మళ్ళీ ఎండీ తెచ్చుకోవడానికి ఒక పోరాటం, అదొక 3 సంవత్సరాలు, దాని తర్వాత మళ్ళీ డిఎం దాని ఎంట్రన్స్, అన్నీ ఆల్ ఇండియా లెవెల్లో చేయకుండా కూర్చొని చదివితే కానీ ఇప్పుడు సీట్ వచ్చే పరిస్థితి లేదు. అంతంత అఫోర్డ్ చేసుకునే పరిస్థితి అందరికీ ఉండదు. పేరెంట్స్ సౌండ్గా ఉంటే తప్ప వాళ్ళు అన్ని సంవత్సరాల పాటు జాబ్ చేయకుండా ఎంట్రన్స్ ప్రిపేర్ అయ్యి ఆ కాంపిటీషన్ నుంచి నెట్టుకొచ్చి ఇవన్నీ అయిన తర్వాత అసలు కాంపిటీషన్ మళ్ళీ ప్రాక్టీస్లో దిగాక స్టార్ట్ అవుతుంది. సో ఇవన్నీ అంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఏంటంటే ఈజీగా త్వరగా సెటిల్ అయ్యేటివి, త్వరగా వాళ్ళు మనీ ఎర్నింగ్ రావడం అనేది ఉద్దేశంగా మనం పెట్టుకుంటే అది దానికి best way is to go for nursing. Nursing దాంట్లో మనము వాళ్ళకి ఏదైనా ఫీజులు అలాంటివి ఉన్నా మనకి ఎవరో ఒక డోనర్స్ ముందుకు వచ్చి ఇవ్వడం జరుగుతుంది. మనం ఇక్కడ పుష్ చేస్తే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు. ఆ జాబ్ను వాళ్ళు కనీసం ఒక 30-40 సంవత్సరాల పాటు ఈజీగా ఎలాంటి ఇబ్బంది లేకుండా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి వాళ్ళకి. సో అలాంటి వాటిలో వాళ్ళని పుష్ చేస్తే వాళ్ళు ఈజీగా లైఫ్లో సెటిల్ అవుతారనేది నా ఉద్దేశం. సో మరొకసారి ఇది మిగతా విషయాల కన్నా కూడా మీరు అందరూ కూడా చక్కగా చదువుకుని మంచి పౌరులుగా తీర్చిదిద్దబడాలనేది నా ఉద్దేశం. మంచి పౌరులు అంటే అవినీతి లేకుండా మనం చేసే పనిని ఏ జాబ్లో అయినా సరే నలుగురికి ఉపయోగపడేలా మన పనిని సక్రమంగా నిర్వర్తించడమే మంచి పౌరుడి యొక్క లక్షణం. అంటే మనం సమాజంలో ఉన్నటువంటి మంచిని గ్రహించి మన ద్వారా ఇంకొక నలుగురికి మంచి అనేది జరగాలి, నిజాయితీగా ప్రాక్టీస్ చేయాలి. ఏదైనా సరే అది చిన్న జాబ్ నుంచి పెద్ద జాబ్ వరకు మనం చేసే పనిని సక్రమంగా చేస్తే అంతకన్నా మించిన దేశ సేవ లేదని మహాత్మా గాంధీ గారు అంటారు. నీ పనిని నువ్వు కరెక్ట్గా నిర్వర్తిస్తే అంతకన్నా దేశ సేవ ఏమీ లేదంటారు. సో ప్రతి ఒక్కరు కూడా అది అలవాటు చేసుకొని మనం చేసే పనిని నిజాయితీగా నిస్వార్థంగా కరెక్ట్గా చేయగలిగిన నాడు అంతకన్నా మనకి మంచి సేవ ఏమీ లేదని అర్థం. So thank you very much. So ఈ సందర్భంగా
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ.
ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. విశ్వసాయి educational society, Nellore, Tirupati.